చేసిందంత చేసి ఫోన్ చూస్తానవా ఇప్పుడు? అంత నీ వల్లనే అయింది. అప్పుడు బావ వచ్చి గన్నిసార్లు అడిగిండు మరదల్ని ఈ పెళ్లి చేసుకుంటా అని. జాబ్ లేదు ఏం లేదు, నిన్ను ఎట్లా చేస్తాడని చెప్పి ఇయ్యలే. ఇప్పుడు చూసినావు జాబ్ వచ్చింది, ఇంకో మంది తెచ్చి పెళ్లి చేసుకొని మంచిగా కలిసి ఉంటారు. మొత్తం నా జీవితం మొత్తం నాశనం చేసినావు.
ఇప్పుడు ఏమైంది? ఏం కాలే, పెళ్ళొక్కటే అయింది, ఇంకేం కాలేదు. నేను చూసుకుంటా వాళ్ళిద్దరిని కలవకుండా చేసుడు. అంత నా మీద ఇడిచిపెట్టు, బావ నిన్ను కలుపుడు బాధ్యత నాది, అర్థమైందా?
అరే ఈ రాజానికి పెళ్ళైంది, మన దోస్తాలు ఏ పని లేదు కారా, నీ అవంత వేస్ట్గా ఉన్నాడు.
ఆ రాజానికి కాక కాక 30 సంవత్సరాల పెళ్ళైంది, కాక కాక 30 సంవత్సరాల పెళ్ళైంది. అందుకే మనం డెక్తలేడు నీ రాజుగాడు.
అరే చేసుకుంటే చేసుకున్నారా, మనకైతే పార్టీ ఇవ్వాలి.
అవును
అవునరా, పాట అయినా కుర్తాచింది. ఆడు ఇప్పుడైతే మంచి కాక మీద ఉంటారా, పోయి అడుక్కున్న పల్లి.
అవునా, బరాబర్ టైం చెప్తున్నావు.
ఏ నా 30 ఏళ్ళ కల ఈరోజు నెరవేరబోతుంది. బా ఏంది ఈరోజు ఇంకా రాత్రి అయితే లేదు.
ఏ రాజుగారే ఉన్నావా రాజీ?
ఏ రాజుగారే,
అత్తానాగురా,
ఓ రాజుగారే,
అత్తానాగురా.
అంతే ఉంటుందిరా, పెళ్లి చేసుకున్నావు దోస్తాను లేపలేదు. ఇంతేరా నేను నడిమంత్రం దోస్తానా, అన్నిటికీ ఫ్రెండ్స్ అయితే కావాలి కానీ పెళ్ళికి అయితే విలువ.
అరే తెలుసు కదరా లవ్ అని, వాళ్ళు ఇంచేదో ప్రాబ్లం ఉన్నాయి, అందుకే తొందర తొందర చేసుకున్నాయి కదా, ఏమనుకోకుండా.
లవ్ చేయంగా మేమైతే కావాలి కానీ పెళ్ళికైతే అద్దురా, ఇట్లనే ఉంటుంది. నువ్వు
ఏ అట్లా కాదురా, ఇప్పుడు రిసెప్షన్ పెట్టనా మొత్తం మనదే, మీలేగా చూసుకుంటూ 2 మేకలు పోతానా.
ఆగురా, మరి ఇంత ఘోరం చెప్తావు అనుకోలేరా.
అరే అట్లా కాదురా, తెలుసుగా మీకు. ఇగో రిసెప్షన్ మొత్తం మీకే అప్ప చెప్తా, మీలే చూసుకోండి సరేనా?
మాకు సపరేట్ ఉండాలి, రిసెప్షన్ గిసెప్షన్ నడవాయి మాకు ఇప్పుడు కావాలి అంతే.
అరే చూసుకుంటారా, మీరు కాకపోతే నాకు ఎవరు ఉన్నారా, మిమ్మల్ని చూసుకుంటా నేను
మంచిగా అరుచుకోవాలి మరి, మంచిగా పాట అరుచుకుంటూనే ఉంటుంది.
నువ్వు చెప్పురా మామ, నువ్వు చెప్పురా.
ఖచ్చితంగా. అరే ఖచ్చితంగా చూసుకుంటా అని ఒక 3 రోజులు నన్ను డిస్టర్బ్ చేయకుండా. 3 రా ప్లీజ్. అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా.
డిస్టర్బ్ చేయము కానీ మరి
మొత్తం అవనడుతుంది.
అరే ఏ ఉన్నదిరా,
ఉందా లేదా?
మాకైతే మరి ఉండాలి.
అదే మరి స్పెషల్ స్పెషల్గా ఉండాలి.
డిస్టర్బ్ చేయం కానీ మాకేమన్నా అరుచుకుంటే ఇప్పుడు ఎంతో కొంత మేము చూసుకుంటాం.
ఏ పోండ్రా. ఇగో లేక లేక పెళ్ళైంది 30 సంవత్సరాల తర్వాత, ఇగో అన్ని మీకే ఎంజాయ్ చేసుకో.
అరే ఓకేరా.
అరే ఇప్పుడు రాత్రి ప్లీజ్ రా.
Okay, best of luck, best of luck రా.
ఏ మీరు పోండ్రా ఫస్ట్ ఇక్కడ నుంచి,
పో ఎంజాయ్ ఎంజాయ్.
3 రోజుల దాకా కనిపించవు.
ఏ పోండ్రా Best of luck.
అరే ఓకేరా రాజుగారే.
ఓకే.
అక్క రాజు బావ పెళ్ళయిందట, అక్క ఎట్లున్నావు చూసేద్దామా? నువ్వు పోయినావా అక్క?
పారా. లేదురా, పోయి చూసేద్దాం పా.
బావా, ఓ బావా, మొత్తం పెళ్ళి చేసుకున్నావు చెప్పనే లేదుగా. అక్క ఏడున్నది బావా?
అక్క లోపల ఉందిరా, ఫోన్లీ మాట్లాడుకోండి.
సరే బావా. హాయ్ అక్క,
హాయ్ అక్క. హాయ్ రా.
ఏం పేరు అక్క?
జ్యోత్స్న. నీ నేమ్స్?
ఆశ్రిత.
అనూష.
బావా, అసలు నీకు ఈ జన్మలా పెళ్ళే కాదనుకున్నా, అసలు నీకు ఈ జన్మలా పెళ్ళే కాదనుకున్నా,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కానీ మంచి పిల్లనైతే పెళ్ళి చేసుకున్నావు. అక్కనైతే మంచిగా చూసుకో, సరేనా?
సరే
సరే, బాయ్. బాయ్ బావా.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
రా కూర్చో. ఈ రోజు కోసం ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురుతానో తెలుసా?
ముసలుడే గాని మహానుభావుడు.
ఇదేంది హాల్దేలే?
అంటే పాలు తాగితే తొందరగా నిద్ర వస్తుందని చాయ్ తాగినాం అనుకో కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకోవచ్చు కదా.
అబ్బో చిలిపి దొంగ. అందులోనే పూలు సప్పుడు చేస్తాను లాగు. ఏందత్త ఇట్లా వచ్చినావు?
అయ్యో గంధమాట అంటివి, రావద్దా? నా అన్నిళ్ళు అనుకొని వచ్చిన నేను, రావద్దంటే పోతుంది అయితే ఇక.
అయ్యో అత్త ఎందుకంత కోపం అత్త? చెప్పకుండా వచ్చినావు అయితే ఫోన్ కూడా వేయలే మరి. దా లోపలికి దా.
నా అన్నింటికి ఫోన్ చేసి రావాలా?
అత్త నన్ను ఫోన్ చేస్తే అయిపోగా.
రాబుద్దయింది వచ్చిన.
దా అత్త కూర్చో. మామయ్య మరదలు మంచిగా ఉన్నాలా?
మంచిగానే ఉన్నారు. నువ్వే పెళ్ళి చేసుకున్నావట కదా, మేమెందుకు కనబడతాం, మేమెందుకు గుర్తుకొస్తాం? మమ్మల్ని మర్చిపోయినావు కదా. పిల్ల కనబడే వారికే ఈ అత్త గుర్తుకు లేదు, మేనత్త గుర్తుకు రాలే నీకు. పెళ్ళి చేసుకుంటప్పుడు మేనత్తకు ఒక మాట చెప్పాలని కూడా అనిపించలే నీకు.
అయ్యో అత్త గట్ల ఎందుకంటావు? నేను అక్కడ లవ్ మ్యారేజ్ చేసుకొని తీసుకొని వచ్చిన, అమ్మ నాన్న కూడా తెలియదు. ఇంకా నేనేం చెప్పాలి? 10 రోజులలో రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అనుకున్నా, మీరు వచ్చిన అత్త.
దానికి కూడా చెప్తావా? గుర్తుంటామా గుర్తుండమా ఏమో మరి.
ఏ
ఇక కొత్త చుట్టాలు కొత్త సోపతులు తయారైనాయి, ఇక మేము గుర్తుంటామా గుర్తుండమా మరి. ఇక
గట్ల ఎందుకు మాట్లాడతావు అత్త? గుర్తుంటలు మీరందరూ నాకెందుకు గుర్తుండలు?
మా అమ్మ నాన్న ఎటు వేరు
అమ్మ నాన్న నాకు పెళ్ళి అయితే అక్కడ వేములవాడ కొండగట్టుకు అత్త అని మొక్కుకున్నలు, పోయిన్లు. ఒక 2-3 రోజుల అత్తలు.
వస్తారా? మరి మా బిడ్డ ఏది కనబడతలేదు, వచ్చి గింతసేపు అవుతుంది.
బిడ్డ ఉన్నది. జ్యోత్స్న, మా మేనత్త.
మంచిగా ఉన్నారా చిన్నమ్మ?
మంచిగా ఉన్నాం. నీ పేరేందిరా బిడ్డ?
జ్యోత్స్న.
జోష్నవా? మా అల్లుడు నిన్నేం చూసి మెచ్చిండో ఏమో. నేను 10 లక్షలు ఇచ్చి నా బిడ్డనిచ్చి పెళ్ళి చేస్తా అంటే చేసుకున్నాను. నువ్వేమిచ్చి మా వాడిని బోర్లు వేసినవో ఏమో. అయినా మా వానికి నచ్చినాక మేమేం చేస్తాం తీ.
జ్యోత్స్న కొన్ని నీళ్ళు అందుకోరా అత్తమ్మకు.
చూసినావా రా, నీళ్ళ చేతిలో పెట్టి లెక్క చేయకుండా పోతుంది. నా బిడ్డ అయితే గిట్లుండునా? చేసుకోమంటే చేసుకోపోతుంది నా బిడ్డను.
గిన్నిసార్లు నీ బిడ్డ అడిగినా కాదే, ఎప్పుడన్నా ఇచ్చినావా? పైసలు లేవని చెప్పి ఏనే లేదు కదా. కొత్తగా వచ్చింది కదా అత్త, ఎవరు తెలియదు, కొంచెం సిగ్గుపడుతుంది. సరే కానీ బుగ్గడంత బువ్వ తిను, 9కి బస్సు ఉన్నది, నేను ఎక్కిచ్చేస్తా పోయావు.
ఇందిరా నువ్వు వచ్చిన కాడ నుంచి వచ్చినప్పుడేమో పొమ్మన్నట్టు మాట్లాడినావు, ఇప్పుడేమో అన్నం తిను 9ంటికి బస్సు ఉన్నది ఎక్కిస్తా అంటాను. ఇక నేను ఉండను, ఇక నేను పోతే, ఇక నేను రానే రాను.
అయ్యో అయ్యో కూసో అత్త, ఎందుకంత కోపం? రేపు పొద్దున పోయి ఉండు, నేనే వండుకున్నావు. నేను పోయి బట్టలు తీసుకొస్తుండు.
నేనెందుకు పోతారా? మీ ఇద్దరిని ఇడగొట్టి నా బిడ్డను తెచ్చేదాకా నేను పోయేదే లేదు.
అయినా మీ అత్తమ్మ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఏమోనే నాకేం తెలుసు ఎందుకు వచ్చిందో.
మనకు పెళ్ళైన విషయం ఆమెకేం తెలుసు?
అగో అదేందే, మనకు పెళ్ళైన తర్వాత స్టేటస్ పెట్టినా కదా, మా మరదలు చూసింది కావచ్చు. అయినా దాని విషయం మనకెందుకే, మన పని మనం చేసుకుందాం పాటు.
ఓ బుజ్జి, ఓ బిడ్డ, కొన్ని నీళ్ళెత్తు రావే.
ఛీ, దీని అవ్వ గిదా తగ్గుతుంది, నేను నీళ్ళు ఇచ్చేస్తావు. అత్త ఏమైంది?
అబ్బో బిడ్డ, దగ్గు బాగా వస్తుంది.
అవో నీళ్ళు గిన్నె ఉన్నాయి కదా, తీసుకొని తాగుతా అయిపోగా.
అయ్యో బిడ్డ, దగ్గులా గుర్తుకు రాలే అయ్యా, వీడున్నదని తెలియదు.
ఎందుకత్తా పిలిచినావు? తాగి పండుకో సపడేక, తాగి పండుకో.
పండుకోబా బిడ్డ, పండుకోబా బిడ్డ, ఎదురు చూస్తుంది, పండుకో.
మళ్ళీ ఏమైంది?
ఏ దా బాగా తగ్గుతుంది, నీళ్ళు చేసిన.
ఓ బిడ్డ, ఓ బుజ్జి,
ఉండే
బిడ్డ రావే, చచ్చిపోయేటట్టున్నా.
బాబా ఏమైంది అత్తమ్మా, ఏమైందిలే?
అబ్బ బిడ్డ, బో బాగా నొప్పి వస్తుంది బిడ్డ, గుండెలో నొప్పి వచ్చినట్టు అవుతుంది బిడ్డ.
ఓ అబ్బా గోలు గోలు ఉన్నది తాగు. ఇదో ఇదో గోలు వేసుకో,
అబ్బో
తాగి పండుకో.
వేసుకుంటా పో బిడ్డ, నువ్వు వేసుకుంటా పో, పొల్ల చూస్తాను కావచ్చు, వేసుకుంటా పో బిడ్డ, బిడ్డ చూస్తాను పో.
నువ్వు వేసుకో. ఇగో మళ్ళీ విలువకు సపరేట్ వండుకో.
పిల్ల పో. ఓ బిడ్డ రాయే, ఓ బిడ్డ నా పానం పోతుంది రాయే, బాబా బాబా, ఓ బిడ్డ, ఓ బిడ్డ రా బిడ్డ, రాయే బిడ్డ, ఓ బిడ్డ రాయే.
అరే అత్త మళ్ళీ ఏమైంది అత్త నీకులే?
అబ్బో అబ్బో అబ్బో, ఓ బిడ్డ నేను బతుక, చెవిటలు చెవిటలు ఉడతానే బిడ్డ, మామకు ఫోన్ చేయి, అయ్యో అందరు ఫోన్ చేయి, ఇక నా పని అయిపోయింది బిడ్డ, అందరు ఫోన్ చేయి, ఇక నా పని అయిపోయింది బిడ్డ.
వీడికి వచ్చి నా పానం తీస్తాను, ఏమైంది?
అబ్బో ఇక నేను బతక బిడ్డ, అందరు ఫోన్ చేయి.
అత్త ఆగా ఆగా, అరే ఆగా, ఓ అబ్బో, అరే ఆగత్త,
అబ్బో ఓ బిడ్డ, అబ్బో బిడ్డ ఇక నేను బతకనే, అమ్మో నేను బతికిగా, అబ్బో నా వల్ల కాదు.
అరే ఆగ ఆగత్త ఆగు, ఏమైంది
అబ్బో చెవిటలు మీద చెవిటలు పుడతానే బిడ్డ. ఓ బిడ్డ, ఓ బిడ్డ ఇక నేను చచ్చిపోతే కావచ్చు, ఇక నా పని అయిపోయింది కావచ్చు.
ఆగత్త నువ్వు ఆగు ఆగు.
ఓ బిడ్డ,
ఇగో బుగ్గిన నీళ్ళ, గిన్నె నీళ్ళ తాగు. అబ్బో
ఓ బిడ్డ, ఓ బిడ్డ,
ఏమైంది అత్త?
ఇంకా ఫ్యాన్ వేసిపో చెమటలు మీద చెమటలు పుడతాను, ఇంకా ఫ్యాన్ వేసిపో చెమటలు మీద చెమటలు పుడతాను.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను.
బిడ్డ నీకోసం ఎదురు చూస్తాను కావచ్చు, పో పో బిడ్డ, ఇంకా ఫ్యాన్ వేసిపో, చెమటలు పుడతాను.
ఇది నిజంగా చేస్తుందా యాక్టింగ్ చేస్తుందా? నా శోభనం రోజు వచ్చింది అంత అంగడంగడ చేస్తుంది. ఇది ఎప్పుడు రంది వచ్చి నాకేదో డౌటే వస్తుంది. నా శోభనం చెడగొట్టడానికి వచ్చింది ఇది. ఏమో.
ఓ అల్లుడు, అల్లుడు, గీడవన్నీ మేము పొలం నిడిచిపెట్టి
అత్త అదేంది నైట్లో ఏం జరిగిందో గుర్తులేదా? మస్తు తగ్గిదావు కదా అత్త, చచ్చిపోతావేమో నేను ఇక్కడే వండుకున్నా, చచ్చిపోతావేమో నేను ఇక్కడే వండుకున్నా.
ఒక్కటేసారి తగ్గిన నేను.
ఒక్కసారా నువ్వు నిద్ర వస్తాను తినేమంట.
అల్లుడు నేను లోపల పడుకుంటా బిడ్డతోటి, నువ్వు ఇక్కడ పడుకో, నాకు నిద్ర పట్టలే రాత్రి అంతే. రాయ బుజ్జి.
ఇదేంది నీ దగ్గర వచ్చి వంట అంటుంది?
నాకేం తెలుసు?
అగో నిన్న నైట్ ఏం కానీయలే, ఇప్పుడు వచ్చి నీ దగ్గర వంట ఎట్లనే మన పరిస్థితి ఇంతేనా ఇయ్యాల కూడా?
ఏం కాదు, ఒక్కరోజే కదండి, ఏం కాదు.
అట్లా అంటే ఎట్లనే?
మీరు ఇక్కడనే పడుకోండి, ఏం కాదు.
యో ఒక పని చేయి, యో నువ్వు ఇటు కడవ అనుకో, నేను వచ్చి నేను లేపుతాను ఇట్లా, సరేనా? ఏమన్నా తర్వాత ఇటే కడవ అనుకో, సరేనా? పో, నేను వచ్చి లేపుతా.
పిన్ని మీరు అటు పడుకోండి, నేను ఇక్కడ పడుకుంటా.
లేదు బిడ్డ, నువ్వే అటు పడుకో, నేను ఇటు పడుకుంటా. నాకు దగ్గు వస్తుంది, మంచినీళ్ళకి లేస్తా తప్పు ఒకసారి, నువ్వే అక్కడ పడుకో.
నేను లైట్ ఆఫ్ చేసేస్తా.
నేను చెప్తా అల్లునికి, నువ్వు పడుకో పడుకో. అల్లుడా లైట్ ఆఫ్ చేయి.
సరే చేయనా?
2 hours later.
అగ్గో సప్పుడైతే ఏం లేదు, పన్నట్టున్నది, దీన్ని లేపుకొని అత్త. JOSNA JOSNA
హే పాడు పిల్లి, పాడు పిల్లి చల్లగుండా.
అయ్యవా చంపింది కాదు ఇది, దెబ్బతలు గట్టి కొట్టినావు. ఈ మెంటల్ ముఖం దాన్ని ఇటు వండుకోమంటే అటు వండుకున్నది. ఈ చంపడానికే చూస్తాను నన్ను. అవు ఇటు నుంచి పోతా, ఇటు వండుకున్నది కదా, మెల్లగా ఇటు నుంచి చూస్తా.
ఓ బుజ్జి బుజ్జి లేవే, ఇటు వండుకో.
పెద్ద
అంత కుక్కలు వచ్చి నాకినట్టు ఏమో చేస్తానే అంత పాడు కుక్కలు.
అబ్బా ఇటే వండుకున్నది, మెల్లగా పోతా.
ఇద్దరు లేస్తారు కావచ్చు. జోష్నా, ఓ జోష్నా, లే.
హే పాడు కుక్క, అవ్వ కుక్క మారెట్టే నిద్ర పోనిస్తలే.
ఇది ఎప్పుడు వచ్చింది? ఓ గట్టి కొట్టింది. అవు ఈసారి మళ్ళా అటు పోతే చేంజ్ అవుతుంది, ఇటు నుంచి పోతా. ఉన్నది ఇది. జోష్నా లే.
ఓ పల్లా దొంగొచ్చిండు రాయే, లే ఓ పల్లా దొంగొచ్చిండే, ఓ పల్లా లే లే దొంగొచ్చిండు, లైట్ అయిపో, లే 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 లైట్ అయిపో, లైట్ అయిపో. అరే పాయే ఈ దొంగోడు పాయే,
ఏమైంది పిన్ని?
దొంగొచ్చిండే.
దొంగనా?
ఓ అల్లుడు, ఓ అల్లుడు, అల్లుడు దొంగొచ్చిండులే.
ఏందత్త? ఏ ఊకో, దొంగలు వాళ్ళ అత్తలకి ఉంది.
అరే దొంగొచ్చిండులే అల్లుడు అంటే.
ఏ అరే ఊకో, దొంగలు వాళ్ళు రాళ్ళు నేను ఉండంగా.
లే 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 లే. ఏమైంది అల్లుడు ముఖం మీద గట్లుంది?
నా మీద పగున్న దొంగలు కొద్ది కుడతలేవు అత్త, ముఖం తుబ్బింది.
దోమలు కొడితే గట్లయితుందా? ఎవరో కొట్టినట్టున్నది.
కొట్టుడే కదా అత్త, దొంగలే లేవు మిలువై పడకపోలే, ఏదో పిల్లి కావచ్చు. నేను నా దొంగలు అత్తలా ఓ. దీని అవ్వని ఇది నాకే శోభనం కాకుండా చేస్తుందా? దీన్ని ఇలా చంపుతావు. ఏ ఇయ్య చచ్చిపోయింది. అత్త ఇప్పుడు పోయినావు?
వాష్రూమ్ పోయొత్తానా.
అమ్మ తోడు, అది నా పిల్లం. మెల్లగానే.
వాడుకో, నేను చంపుదాం అనుకున్నా.
అబ్బా నువ్వు అనుకోలేదే, మా అత్త అనుకున్నా, అది శోభనం కానిత్తలే అని చెప్పి దాన్ని చంపుదామని చూసినా.
నువ్వు ఈడనే ఉంటే మమ్మల్ని ఎవరు లోకల్ చంపుతావు. పో, నువ్వు మీ దోస్తుల ఇంటికి పో, అది పోయినాక వెళ్తా పో.
అంతేనానే?
అంతే నాడు చల్లాడా.
ఓ బిడ్డ,
ఏమైంది పిన్ని?
అల్లుడు కనబడతలేడు.
ఏదో అర్జెంట్ పని ఉందని ఊరికి పోయిండు, 10 రోజులు అవుతుందట వచ్చేసరికి.
ఆగో చెప్పకుంటేనే వేయండు. ఆడే పోయినాక నాకేం పని ఉన్నది, ఆడొచ్చినాక మళ్ళొత్తా. ఓ బిడ్డ పోయత్తా.
సరే జాగ్రత్తగా.
సరే.
ఏమండి, మీ అత్తమ్మ పోయింది, తొందర రండి.